BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మత్తుపదార్థాల సరఫరాకు నిందితులు కొత్త కొత్త మార్గాలను అన్వేషిస్తుమత్తుపదార్థాల సరఫరాకు నిందితులు కొత్త కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు అన్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ కట్టడికి పకడ్బందీ చర్యలు చేపట్టామని, వాటిని కూకటివేళ్లతో పెకిలించి వేస్తామన్నారు. హైదరాబాద్ నేరేడ్ మెట్ పరిధిలో డ్రగ్స్ అమ్ముతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర నిందితులను అరెస్టు చేసినట్లు సీపీ వెల్లడించారు. నిందితుల నుంచి 200 గ్రాముల హెరాయిన్, బైకు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. నిందితులు రాజస్థాన్కు చెందిన మహేష్, మహిపాల్గా గుర్తించామని, వీరు రాజస్థాన్కు చెందిన శంషుద్దీన్ నుంచి డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నారని సీపీ తెలిపారు. 2024 నుంచి ఇప్పటివరకు తమ పరిధిలో సుమారు 88 కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ సీజ్ చేశామని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు వెల్లడించారు.
ఇది పట్టుకోవడంతో ఒక 23 lakh worth property seize చేయడం జరిగింది. ఈ డ్రగ్స్ దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక network which is coming from different states. ఇక్కడ ఎవరెవరికి అమ్ముతున్నారు, ఎవరెవరు కొంటున్నారు అనే విషయాలు కూడా మనము దీని ద్వారా కనుక్కోవడం జరిగింది. దీంట్లో డిఫరెంట్ మెథడ్స్ వాడి వీళ్ళు వాళ్ళ కస్టమర్స్కి ఈ అందించడంలో ఈ మహేష్ సరణ్, దాని తర్వాత అలానే మహిపాల్, వీళ్ళిద్దరూ మన నేరేడ్మెట్లోనే ఉంటారు, సైనిక్పురిలో ఉంటారు. వీళ్ళు gas mechanic repairs, gas cylinder connected రిపేర్స్లో involve ఉంటారు. రాజస్థాన్ రూట్స్ ఉన్నా కానీ ఇక్కడే సెటిల్ అయ్యారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఇచ్చడం, తీసుకెళ్ళి ఇవ్వడము, పెడ్లర్స్తో కన్జ్యూమర్స్ ఇవ్వడంలో డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నారు. ఇలా ఇటువంటి వాళ్ళు generally they are in the business కాబట్టి ఇటువంటి బాక్స్లో ఉంటుంది. ఉన్న ఎక్విప్మెంట్ మాత్రం ఈ వాల్వ్ ఉంటుంది. ఇది ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో వీళ్ళు గ్యాస్ సిలిండర్ రిపేర్స్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉంచుతూ దీంట్లో ఈ మెటీరియల్ పెడతారనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసి నీట్గా, మనకు అంత రావట్లేదు, but they do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్కి పంపిస్తారు. So even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లు ఉన్నాడు అనేసి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇలా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు. ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ, This ఎవరైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను వచ్చి నేను కొనుక్కోవడం కానీ లేదు. They book these things Rapido కానీ, ఓలా నుంచి కానీ, లేకపోతే any other things which they can transport, Porter లాంటి దాంట్లో పెట్టి పంపిస్తున్నారు. So this is the kind of when we do it in non contact enforcement ట్రాఫిక్లో చేస్తాం కదా, అట్లానే వీళ్ళు కూడా they not coming in contact, they are having the different methods using that. Last time also we had a meeting with Ola and Uber, వీళ్ళతో మాట్లాడాం. వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మళ్ళీ we'll again call for meeting with them. And ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఎలా కంటైన్ చేయాలని మెథడ్స్ ఎవాల్వ్ చేస్తాం. వీళ్ళు అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఇక్కడ పనిచేస్తున్న మహేష్, అతను మళ్ళీ ఒక శంషుద్దీన్ అనే అతనితో ఇంటరాక్ట్ అయ్యి అక్కడి నుంచి ఈ గాంజా, మన ఈ హెరాయిన్ తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్లు చేసి డిమాండ్స్ ప్రకారం అమ్మడం జరుగుతుంది. అక్కడ 1 ల్యాక్ ఉన్నది కొనుక్కొచ్చి ఇప్పుడు ఇక్కడ 23 lakh, 24, about 25 lakh, depending on the demand from the customer he selling it. So దీంట్లో ఇటువంటి డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్న వాళ్ళని కూడా మనం పట్టుకుంటున్నాం. అయితే మనం అనుకోవచ్చు, ఇవి చాలాసార్లు క్వశ్చన్ అడుగుతారు. దానికి కూడా we prepared, like ఇంత చేస్తున్నారు కదా, ఒరిజినల్ పట్టుకోలేదు అంటున్నారు. We are getting them, otherwise would got this information. ఇట్లా వచ్చే వెళ్ళిపోయి కూడా డీటెయిల్స్ ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం. అంతేకాకుండా దీంట్లో ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పటివరకు మనం 88 crore 33 lakh worth total ఈ కాంట్రబాండ్ మేము సీజ్ చేయడం జరిగింది.